Hello hi friends, welcome to our channel. నేను మీ KMR. So friends, ఇవాళ అయితే మీకు ఒక మంచి వీడియో అయితే చూపిద్దామని వచ్చేసాను. చాలా తక్కువ బడ్జెట్లో ఉన్న ప్రాపర్టీ అనమాట. సో ఇప్పుడు మనం ఇక్కడ అబ్జర్వ్ చేస్తున్నది వచ్చేసి highway, national highway, Bengaluru national highway, 4 lines highway అనమాట. జస్ట్ మనం ఇక్కడ నుంచి మీకు మనం ఏదైతే ఈ రోడ్డు చూస్తున్నామో, ఈ రోడ్ జస్ట్ స్ట్రైట్ గా జస్ట్ ఒక హాఫ్ కిలోమీటర్ లో మనకు బెంగళూరు నేషనల్ హైవేకి టచ్ అవుతుంది. అక్కడి నుంచి జస్ట్ ఒక 1 కిలోమీటర్ వెళ్తే మనకు జడ్చర్ల న్యూ బస్ స్టాండ్ వస్తుంది. ఇట్లా 3 కిలోమీటర్లు వెళ్తే మనకు వచ్చేసి పోలేపల్లి SEZ వస్తుంది అనమాట. అయితే ఇక్కడ ఒక మంచి ప్లాట్ అయితే ఉంది. మీకు ఇప్పుడు అయితే క్లియర్ డీటెయిల్స్ అయితే చూపిస్తాను, చూడండి ఫ్రెండ్స్ క్లియర్ గా. సో ఇప్పుడు మీరు అబ్జర్వ్ చేస్తున్నది వచ్చేసి ఇక్కడ చూడండి, ఇది బెంగళూరు నేషనల్ హైవే. ఈ బెంగళూరు నేషనల్ హైవేకి జస్ట్ ఒక హాఫ్ కిలోమీటర్ డిస్టెన్స్ లో మనకు ఒక ప్లాట్ అయితే వచ్చేసింది. సో ఇదంతా కూడా బెంగళూరు నేషనల్ హైవే. ఇక్కడ నుంచి జస్ట్ 3 కిలోమీటర్లు వెళ్తే మనకు SEZ వచ్చేస్తుంది. అక్కడ నుంచి జస్ట్ మనకు ఒక 45 మినిట్స్ అనమాట ఎయిర్పోర్ట్ కి. సో ఇక్కడ అబ్జర్వ్ చేస్తే మీకు ఇక్కడ అబ్జర్వ్ చేయండి, ఇది కూడా పోలీస్ ట్రైనింగ్ సెంటర్ అనమాట, జడ్చర్లకు సంబంధించింది. అయితే ఇప్పుడు మీకు ఒక ప్లాట్ అయితే చూపిస్తాను నేను. సో ఈ డాంబర్ రోడ్ నుంచి, ఈ డాంబర్ రోడ్ ఏదైతే చూస్తున్నామో, ఈ డాంబర్ రోడ్ నుంచి డైరెక్ట్ గా మనకు జస్ట్ ఒక 50 to 100 feets distance లో మనకు ప్లాట్ అయితే వచ్చేసింది. ప్లాట్ కూడా మంచిగా ఉందన్నమాట. ఇన్వెస్ట్మెంట్కి అయితే జబర్దస్త్. ఇక మీకు మీరు ఆలోచన చేయాల్సిన అవసరం లేదు. ఇట్లా చూడండి, చాలా మంది ఫెన్సింగ్ వేసుకొని ఇట్లా పెట్టుకున్నారు. మీరు కూడా గ్రామ పంచాయతీ లేఅవుట్ కాబట్టి ఇట్లా ఫెన్సింగ్ వేసుకుంటే మీకు కూడా నీట్గా ప్లాట్ అయితే ఉంటుంది అనమాట. సో యాక్చువల్గా మనం వచ్చిన ఈ రోడ్డు కాకుండా సో ఇక్కడి నుంచి కూడా మన ప్లాట్కి అనేది రోడ్డు ఉంటుంది. సో ఇక్కడి నుంచి ఇక్కడ రాయి అయితే ఏదైతే కనబడుతుందో ఇక్కడి నుంచి ఇది స్ట్రైట్గా రోడ్ అనమాట యాక్చువల్గా. సో అక్కడ ఏదైతే డాంబర్ రోడ్ కనబడుతుందో ఆ రోడ్డుకి ఈ రోడ్డు స్ట్రైట్ ఉంటుంది. ఈ రోడ్లో స్ట్రైట్ వచ్చేసి ఇట్లా కూడా ప్లాట్కి అయితే వచ్చేయచ్చు. ఇక్కడ మనం చూస్తున్న ఈ కార్నర్, ఇది కార్నర్ ప్లాట్ అనమాట. ఈ ప్లాట్ ఒక్క ప్లాట్ వదిలేసి ఇక్కడ మనకి ఏదైతే బ్లూ కలర్ స్టోన్స్ కనబడుతున్నాయో ఇది మొత్తం మన ప్లాట్ అనమాట. చూడండి, ఇది 30-40 సైజులో ఈస్ట్ ఫేసింగ్ ప్లాటు, 30-40 సైజులో ఈస్ట్ ఫేసింగ్ ప్లాట్ అనమాట. ఇది చూడండి, ఇదొక స్టోను, తర్వాత ఈ ముందర ఫ్రంట్ ఇదొక స్టోను, అక్కడ ఒక బ్లూ స్టోన్, ఇక్కడ ఒక బ్లూ స్టోను. మొత్తం ఏంటంటే హైవే చూడండి, ఇది హైవే చూడండి ఎంత దగ్గర ఉందో. ఈ హైవేకి దగ్గరగా 133 గజాల ప్లాటు, చాలా తక్కువ బడ్జెట్లో ఉంది ఫ్రెండ్స్. పూర్తి వివరాల కోసం అయితే నాకు కాల్ చేయండి. Thank you.